భౌగోళిక శాస్త్రం పోటీ పరీక్షలకు చాలా ఉపయోగకరమైన ముఖ్యమైన ప్రశ్నలు. భౌగోళిక శాస్త్రం ముఖ్యమైన ప్రశ్నలు. ప్రాచీన భౌగోళిక శాస్త్ర పితామహుడు ఎవరు? హెకెటేయిస్. హ్యూమన్ geography రచయిత ఎవరు? ఫ్రెడరిక్ రాట్జెల్. ఉల్కలు మెరుపు దృగ్విషయాన్ని ఏమంటారు? అయానోస్పియర్. మావోరి తెగలు ఏ దేశంలో కనిపిస్తాయి? న్యూజిలాండ్లో. అతి పొడవైన రైల్వే లైన్ ఎక్కడ ఉంది? Trans Siberian. ఎస్కిమోల ఐస్ హౌస్ పేరు ఏమిటి? ఇగ్లూ. నీలగిరి పర్వతాలు ఏ రకమైన పర్వతానికి ఉదాహరణ? భ్రాంశోత్ పర్వతం, ఫాల్ట్ బ్లాక్ మౌంటైన్. ఆరావళి పర్వతాలు ఏ రకమైన పర్వతానికి ఉదాహరణ? అవశేష పర్వతం. భూకంప తరంగాలను మొదట ఎక్కడ గుర్తిస్తారు? భూకంప కేంద్రం వద్ద. గల్ఫ్ స్ట్రీమ్ మరియు లాబ్రడార్ ప్రవాహాలు ఏ రకమైన ప్రవాహాలు? అట్లాంటిక్ మహాసముద్రంలో వరుసగా వేడి మరియు చలి. బోర్నియా ద్వీపం ఏ సముద్రంలో ఉంది? హిందూ మహాసముద్రంలో ఉంది. పాక్ స్ట్రైట్ ద్వీపం ఏ రెండు దేశాల మధ్య ఉంది? భారతదేశం మరియు శ్రీలంక మధ్య మన్మార్ గల్ఫ్లో. ఒక డిగ్రీ రేఖాంశ గరిష్ట దూరం ఏ ప్రదేశంలో ఉంది? భూమధ్య రేఖపై ఉంది. రెండు అలల మధ్య కాల అంతరం ఎంత? పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. పశ్చిమ మరియు తూర్పు కనుమలు ఏ పర్వత శ్రేణిలో ఉన్నాయి? నీలగిరి కొండలలో ఉన్నాయి. భూమిపై ఒక వస్తువు బరువు ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? స్తంభాల మీద, పోల్స్ వద్ద. మధ్యధరా సముద్రంలోని లైట్ హౌస్ను ఏమని పిలుస్తారు? స్ట్రోంబోలి అగ్నిపర్వతం. ఒక డిగ్రీ రెండు అక్షాంశాల మధ్య దూరం ఎంత? నూట పదకొండు కిలోమీటర్లు. ఒక డిగ్రీ దీనిని అంతర్జాతీయ తేదీ రేఖ అంటారు. అంతర్జాతీయ తేదీ రేఖ అంటే ఏమిటి? నూట ఎనభై డిగ్రీ రేఖాంశ రేఖ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుండి ఉంది. మెరిడియన్ లైన్ దీన్ని అంటారు. ఇంకా తెలుసుకోవాలంటే మునుపటి వీడియోలను చూ.